Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటలకే అంబేద్కర్ చౌక్ చేరుకుని బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మొట్టమొదటి దండలు వేసి ఘనంగా నివాళులు అర్పించామని ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్ తెలిపారు. వారితో పాటుగా సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్ బాషా, టిడిపి జిల్లా నాయకులు కొత్తగొల్ల శంకర్, రాష్ట్ర గిరిజన సంఘం నాయకులు శివ నాయక్, దళిత సంఘం రాష్ట్ర నాయకులు గంధం సుమన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం దాని రూపకర్తయే కాదు మన హక్కులకు మన రక్షణకు బడుగు బలహీన వర్గాల వారికి జీవన విధానాన్ని ఒక గాటిన పెట్టిన మహానుభావుడు బాబా సాహెబ్ అంబేద్కర్ అన్నారు. వారి దయవల్లనే మన దేశం సుభిక్షంగా ఉందని ప్రజాస్వామ్యం కూడా వర్ధిల్లుతుందని ఆయన పెట్టిన ఈ భిక్ష రాజ్యాంగమని సతీష్ యాదవ్ తెలిపారు. రాజ్యాంగం అందరి సొత్తు అని దాన్ని ఎవ్వరూ మార్చలేరని ఒకవేళ రాజ్యాంగం మార్చాలని కోరిక ఉన్నవారు ఈ దేశం విడిచి వెళ్లాలని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆలోచన విధానాన్ని వంటపట్టుకుని ఈ అఖిలపక్ష ఐక్యవేదిక ఏర్పడిందని వారి ఆశయాలను కొనసాగిస్తామని సతీష్ యాదవ్ తెలిపారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మాకు ఒక పండుగ. ఈ మొత్తం పండుగలోకి వెళ్ళి ప్రధాన పండుగ మా ఈ బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి మాత్రమే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక గొప్ప రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి ఈరోజు ప్రజానికానికి, భారతదేశ ప్రజానికానికి ఒక దిశానిర్దేశం చేసిన బాబా గారు వారి ఆశీస్సులతో, వారి ఆశయాలతో వారి వారి నడకన మేము పయనిస్తామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా నుంచి మేము చెప్తున్నాము. ఖచ్చితంగా వారి ఆశయాలతో ఈరోజు వనపర్తి జిల్లాలో అక్రమార్కులు అవినీతికి పోరాటం ఎందుకు చేస్తున్నామంటే రాజ్యాంగంలో ఉన్న కొన్ని విలువల ఆధారంగానే మేము ముందుకుపోతున్నామని చెప్తున్నాము. ఈ సందర్భంగా.